వేడుకుంటున్నానంటే కేవలము నీవు నాకు ఇచ్చిన ఏంటిది విలువైన ప్రాణభిక్ష. హల్లెలూయా, హల్లెలూయా. కానీ ఈ జీవితాన్ని తృణప్రాయంగా ఎంచుకొని విలువ లేని దానిగా చేసుకున్నారు చాలా మంది. ఫ్యాషన్ అయిపోయింది చంపుకోవడము, నరుక్కోవడము, ఉరేసుకోవడము, ఆత్మహత్య. ఏంది ఇదని? దేవుడు నీకు ఉచితంగా వచ్చి ఇచ్చిన ప్రాణాన్ని అది ఎంత విలువైనది, ఎంత గొప్పదని నీకు తెలిసి తెలియకపోయినా, ఒకవేళ తెలిసినా దాన్ని ఎంత అజాగ్రత్తగా నువ్వు చూసుకుంటున్నావు. దాని దాని మీద నీకు ఎటువంటి జవాబుదారితనం లేదు, అకౌంటబిలిటీ లేదు నీకు. నువ్వు కష్టపడి సంపాదించలేదు కదా ఈ ప్రాణం, నువ్వు కష్టపడి సంపాదించావా? లేదు. దేవుడు కదా చేసింది కష్టపడి. ఈ కష్టపడిన దేహం కోసము నీకు ఏం లేదు, భయం లేదు, కేరింగ్ లేదు. కాబట్టి వాక్యం చదువుకున్నాం కదా, ఏంటిది ఆ వాక్యము? ఆలకించుడి, నా సేవకుడు వివేకముగా ప్రవర్తించును. ఇప్పుడు దేవుడు ఏ విషయంలో వివేకంగా ప్రవర్తించాలి అంటే దేవుడు నీకు ఇచ్చిన ఈ శారీరక విషయంలో వివేకంగా ప్రవర్తించాలి. ఇక ఈ శరీరం లోపల దాగి ఉన్న విలువైన, ఎవడు కొనలేని, ఎవడు నాశనము చేయలేని దేవుడు తప్ప, ఎవరు బ్లాక్ మెయిల్ చేయలేని, ఎవడు ఏమీ చేయలేని ఒక సూపర్ న్యాచురల్ స్పిరిట్ అంటే మన లోపల ఉంది. దేవుడు తన అద్భుతమైన జీవశక్తిని ఈ నాసికారంధ్రంలో ఊదగా మట్టి బొమ్మగా ఉన్న మనము జీవాత్మను పొందుతాం. That is the supernatural spirit. ఈ శరీరాన్ని జీవింపజేసింది, ఈ శరీరానికి మాటలు ఇచ్చింది, ఈ శరీరానికి, ఈ మట్టి బొమ్మలకి ప్రతి అవయవాన్ని దానం చేసి ఎముకలు, కీళ్ళు, కండరాలు, నరాలు, గుండె, ప్రతి ఎన్ని అవయవాలు మనం కలిగి ఉన్నామో అన్నిటినీ కూడా ఆ జీవ ఆత్మ మనకు ఇచ్చింది. మరి ఇంతటి ఘనమైన ఆత్మను లోపల కలిగి ఉన్నావు కాబట్టి నువ్వు ఎంత వివేకంగా ప్రవర్తించాలి. దేవుడికి ఇచ్చిన ఈ లోతైన దేవుని యొక్క ఆత్మను నిలబెట్టుకోవాలంటే, కాపాడుకోవాలంటే, దాని విలువ నీకు తెలియాలంటే నువ్వు ఎంత జాగ్రత్తగా ఉండాలి అసలు తెలుసా దాని గురించి? ఆ లోతైన, విలువైన, పవిత్రమైన, ఉన్నతమైన ఆత్మ గురించి నీకు అర్థమవుతా ఉందా? నువ్వు కలిగి ఉన్నావు, కానీ దాని విలువ నువ్వు గుర్తు గుర్తు పెట్టుకోలేకపో గుర్తించలేకపోతున్నావు. కారణం ఏంటంటే ఈ లోకంలో అందరూ బతుకుతున్నారు, మనం కూడా.